గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును తదుపరి మకర రాశి మకర రాశి వారికి సంబంధించి ఈ యొక్క పితృపక్షాల్లో ఎలా ఉంటు ఉండబోతుంది వారు ఎలాంటి మంత్రం చదువుకోవాలి ఎలాంటి ప్రార్థన చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ యొక్క మహాలయ పక్షంలో ఈ రాశి వాళ్ళకు సంబంధించి పితృదోషాలకు సంబంధించి ఎలా ఉండబోతుంది ఎందుకంటే శనికి సూర్యుడికి పడదు సూర్యుడు శని ఇద్దరు కూడా తండ్రి కొడుకులు కాబట్టి వారికి పడదు ఆయన ప్రమేయం లేకుండా ఉద్భవన చెందినటువంటి కారణం చేత ఈ శని రాష్ట్రాధిపతిగా ఉన్నటువంటి మకర కుంభరాశుల వారిద్దరికీ కూడా ఏంటంటే కాస్త తల్లిదండ్రుల నుంచి కొద్ది దూరంగా వెళ్ళి నివసించడం కానీ ఇలాంటివి కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి దీనిలో భాగంగా పితృదోషాలు వీరికి ఎలా ఆపాదించబడతాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ముఖ్యంగా చూసుకున్నట్టయితే మకర రాశి వారికి వీరికనే కదా అందరికీ కూడా కానీ ముఖ్యంగా మకర రాశి వారికి కనుక తొమ్మిదవ స్థానంలో రాహుతో కలిసి సూర్యుడు ఉన్నా ఉత్తర రాహు ఉన్నా సరే అది పితృదోషమే అలాగే వీరికి గనక కుజుడు గనక లగ్నంలో ఉన్న లగ్నం నుంచి రెండు నాలుగు ఏడు ఎనిమిది పన్నెండవ స్థానంలో ఉన్న అది కూడా పితృదోషమే వీటితో పాటుగా శుక్రుడు రాహువు కలిసి గనక ఉన్నప్పటికీ జాతకంలో ఎక్కడైనా సరే జాతకంలో శుక్రుడు రాహు శుక్రుడు రాహు శని గనక కలిసి ఉన్న అది కూడా పితృదోషమే వీరికి బుధుడు గనక ఒకటవ స్థానంలో లేదా అష్టమ స్థానం ఎనిమిదవ స్థానంలో ఉన్న కొన్ని గ్రంథాల ఆధారంగా అది కూడా పితృదోషమే లగ్నం నుంచి ఆరు ఎనిమిది పన్నెండవ స్థానంలో లగ్నాధిపతి గనక ఉంటే అది కూడా పితృదోషమే అయితే ఈ పితృదోషం ఎలా పోగొట్టుకోవాలండి అంటే గోకర్ణ క్షేత్రమునందు విశేషంగా ఈ యొక్క త్రిపిండీ నారాయణ బలి అనేటువంటి పూజలు ఉంటాయి తిలోదకాలు తర్పణాలుగా విడిపించడము బ్రాహ్మణ భోజనము వీటితో పాటుగా విశేషంగా మీకు ఫుడ్ అకామిడేషన్ కూడా అక్కడే అరేంజ్ చేయడం జరుగుతుంది చాలామంది ఏంటంటే ఓ పాతిక వేలండి ముప్పై వేలండి అండి నలభై వేలు అండి ఇలా అంటూ ఉంటారు ఈ పూజాది క్రతువులు అక్కడ దేవాలయ ప్రధాన అర్చకులతోనే నేను దగ్గరుండి చేయించడం జరుగుతుంది దానికి కాను అది కూడా మాస శివరాత్రి రోజు చేయిస్తాను దానికి కాను అయ్యే ఖర్చు కేవలం పదిహేను నుండి ఇరవై ఒక్క వెయ్యి మాత్రమే ఆ తిథుల్ని బట్టి పదిహేను ఉండొచ్చు పద్దెనిమిది ఉండొచ్చు ఇరవై ఒక్క వెయ్యి ఉండొచ్చు కాబట్టి ఇవి మీకు పితృదోషాలు మీ జాతకంలో ఉన్నాయని తెలుసుకోవడానికి కూడా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఇస్తే దాంట్లో నేను మీ యొక్క జాతక కుండలు మొత్తం అంతా చూసి నేను చెప్పినటువంటి ఈ యొక్క సర్కంస్టెన్సెస్లో కనుక మీ జాతకంలో పితృదోషం ఉంటే ఉందండి చేయించుకోండి అని చెప్తాను లేదనుకోండి జాతకంలో ఎటువంటి పితృదోష సంబంధితమైనటువంటివి లేవు అని చెబుతాను ఒకవేళ ఇది ఎంత కూడా ఏంటంటే జాతకం మీకు తెలుసుకోవాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితేనే మీకు జాతకం ఇస్తాను ఆ రెండు వేల ఇరవై ఐదు రూపాయలకి అరవై నుండి డెబ్బై పేజీల్లో మీ జీవిత కాలానికి సంబంధించి పూర్తి జాతకం ఇస్తాను ఎందుకండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటున్నారంటే నాకు మూడు గంటల సమయం పడుతుంది ఖచ్చితంగా అరవై డెబ్బై పేజీల్లో మీకు ఇవ్వడం జరుగుతుంది అందుకని ఈ నెల ఎవరైతే జాతకం చేయించుకుంటారో వారికి జాతకంతో పాటుగా ఒక జ్వాలాముఖి మాలకు కూడా ఇవ్వడం జరుగుతుంది గల వారి కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు అలాగే ఈ పితృపక్ష కాల సమయంని ఎలా మీరు యూటిలైజ్ చేసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలి ఏ దేవతార్చన చేయాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం మన యొక్క జీవితంలో మనము ఉత్తమ గతులు చేరాలి మన జీవితంలో మనకి సరైనటువంటి అవకాశం లభించట్లేదు మన జీవితంలో మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ముందుకు వెళ్ళలేకపోతున్నాం వ్యాపారం ప్రారంభిస్తే నష్టాలు బాగా జరుగుతున్నాయి సంతానం కోసం ప్రయత్నిస్తే సంతానం అందట్లేదు వివాహం కోసం చూస్తే పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు ఎందుకు ఇలా జరుగుతుంది అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు ముఖ్యంగా అండి నేను ఉదాహరణకు మీకు ఒక విషయం చెప్తా బాగా అర్థమవుతుంది నాకు తెలిసిన ఒక వ్యక్తిని చూశాను కలిశా మాట్లాడా ఆయన ఏనాడు పెద్ద పెద్ద పూజలు చేసినవాడు కాదు ఎవ్వరికీ అంత పెద్ద పెద్ద సహాయం చేసినవాడు కాదు అతని పని ఏదో అతను అతను నమ్మిన సిద్ధాంతం ఏదో అతను తప్ప ఉడికి ఓ దండం అర్చన చేయించుకుంటే ఓ యాభై రూపాయలు తప్ప పెద్ద గొప్ప భాగవతుడు కాదు కానీ ఆయన మంచి కోటీశ్వరుడు డబ్బు సంపాదిస్తాడు అప్పుడు నేను ఆయన్ని అడిగా సార్ ఎలా సార్ ఇన్ని కోట్లు ఇంత డబ్బు సంపాదిస్తున్నారు నేను ఎప్పుడు మీరు హోమాలు చేయంగా చూడలేదు ఎటువంటి పూజలు చేయంగా చూడలేదు అని అడిగితే ఆయన ఒక మాట అన్నాడు నాదేం లేదండి అంత పెద్దలు చేసిన పుణ్యం అన్నాడు అంటే మీ తండ్రులు వారి తండ్రులు వారి తండ్రులు చేసిన పుణ్యము మీకు భాగంగా వస్తుంది మీరు స్పెషల్గా చేయాల్సింది ఏం లేదు మన తల్లిదండ్రులు మనకి ఆస్తి అంతస్తు అలాగే రోగములు కూడా వంశపారంపర్యంగా ఎలా ఇస్తున్నారో పుణ్యం కూడా అలాగే ట్రాన్స్ఫర్ అవుతుంది ఇంకొంతమంది ఎన్ని పనులు చేసినా ఏమి కావు ఎన్ని పూజలు చేసినా ఏమి కావు దీనికి కారణం ఏంటంటే పితృదేవతలకు మనం సమర్పించేటువంటి వారికి ఇచ్చేటువంటి కనీసంలో కనీసం చేసేటువంటి మహాలయ పక్షంలో పితృతర్పణాలు తిల ఉదకాలు పిండ ప్రధానాలు అంటే నువ్వులు నీళ్ళు వదిలిపెట్టడం పిండ ప్రధానం అంటే ఇంతంత ఒక అన్నం ముద్దలా చేసి మన తండ్రికి మన తాతకి మన ముత్తాతకి వారి పేర్లు చెప్పి మనం వారికి ఈ యొక్క మహాలయ పక్షంలో పెట్టడం అసలు ఈ మహాలయ పక్షం ఏంటి ఇప్పుడు నేను చెప్పిన దానికి దీనికి సంబంధం ఏంటి అంటే మన తల్లిదండ్రులు ఏమైనా పుణ్యం చేసి మన తాత ముత్తాతలు ఏవైనా పుణ్యం చేసి చనిపోయి ఉంటే అక్కడికి వెళ్ళిన తర్వాతకి అక్కడ అయ్యా నీ పుణ్యం ఉంది కదా నీ పుణ్యం ఎవరికి ఇవ్వాలంటే నా నా మనవళ్ళు నా పిల్లలు ఎవరైనా తిలతర్పణాలు వదిలినా ఎవరైనా పిండ ప్రదానాలు చేసినా ఒకవేళ నా తద్దినం అంటే నేను చనిపోయిన తిథి వాళ్ళకి తెలవకపోతే మహాలయ పక్షం అనేది ఒకటి వస్తుంది కదా ఆ మహాలయ పక్షంలో నీ చవితి రోజు చనిపోతే చవితి నాడు పాడ్యమి నాడు చనిపోతే పాడ్యమి నాడు పంచమి నాడు చనిపోతే పంచమి నాడు ఇలా ఎవరైనా సరే ఆయా తిథుల రోగనక గనక నా కోసమని తిలతర్పణాలు కానీ తిలతర్పణం అంటే నువ్వులని వదిలిపెట్టడం పిండ ప్రధానాలు అంటే ఇంతంత పిండి ముద్దతో అన్నం ముద్దతో పిండం చేసి ఆ వాటిపైన నువ్వులు నీళ్ళు వదిలిపెట్టడం అసలు మాకు తిథి తెలవదు వారం తెలవదు నక్షత్రం తెలవదు అనుకునేటువంటి వాళ్ళు ఈ యొక్క అమావాస్య మహాలయ అమావాస్య వస్తుంది ఆ మహాలయ అమావాస్య నాడు గనక ఎవరైనా సరే ఈ కార్యక్రమాలు చేసినా వాళ్ళు చేసిన పుణ్యం అనేటువంటిది వస్తుంది మీరు ఈ కార్యక్రమాలు చేయలేదు ఏ ఇంటికి పెద్దవాడిని కాదండి మా అన్నయ్య చేస్తాడు మా తమ్ముడు చేస్తాడు మేమెందుకు చేయాలి నేను ఇంటికి మధ్యవర్తిని మధ్యలో ఉంటా నేను మధ్య కొడుకుని అసలు నాకు వీటి మీద నమ్మకం లేదు ఇలా అంటే మీకు పిల్లలు పుడతారు కానీ పెళ్లిళ్ళు కావు మీ సంతానం కలుగుతుంది కానీ ఆ సంతానం అనేటువంటి వాడు అంగవైకల్యంతో పుట్టడము మీ పుట్టినటువంటి పిల్లలకు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగడము ఇలా ఒకటి కాదండి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి లేదా పెళ్లిళ్ళు కావు పెళ్ళిళ్ళైతే పిల్లలు కాదు పిల్లలైతే వాళ్ళకు సరైనటువంటి ఉద్దతగతలు కలగవు ఇలా ఎన్నో ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క మహాలయ పక్షంలో పితృపక్షాలలో ప్రశాంతంగా మీ తల్లిదండ్రులకు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రాపర్గా చేయండి లేకుంటే మీ యొక్క వంశాభివృద్ధి జరగదు గోత్రాభివృద్ధి జరగదు ఇప్పటి వరకు మేము మీకు చెప్పిన విషయాలను చాలా కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయములు మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే ఖచ్చితంగా చాలామంది మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం లేకపోతే మీ ప్రాబ్లం ఏంటో వాట్సాప్ చేయండి దానికి సరైనటువంటి రెవెన్యూ పంపిస్తాను మీకు దానికి కేవలం ఐదు వందల నాలుగు రూపాయలు తీసుకుంటా లేదండి నాకు మొత్తం జాతకం కావాలి నా జాతకం ఏమిటి అంతా తెలవాలి అనుకుంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే అరవై డెబ్భై పేజీల్లో జాతకం మీకు ఇస్తా మీతో డీటెయిల్గా మాట్లాడతా దానికి కాను నేను ఛార్జ్ చేసేది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తా డీటెయిల్డ్గా జాతకం విశేషంగా తెలుసుకోవచ్చు ఇవి యొక్క పితృపక్షాలలో ప్రతి రాశి వాళ్ళు అసలు ఉంటే ఇవి అన్నీ పోగొట్టుకోవడానికి నారాయణ బలి లాంటి పెద్ద పెద్ద పూజలు చేయించాలి అలాంటివి చేయించకుండా మనం ప్రశాంతంగా ప్రతి సంవత్సరం వచ్చేటువంటి మహాలయాల్లో ఈ యొక్క తిలదన తిలదర్పణాలు చేసుకోవడం చాలా మంచిది ఇంకొకటి ఏమిటంటే ఎవరైతే ఈ నెల జాతకం చెప్పించుకుంటారో జాతకం చెప్పించుకున్న వారికి ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి సర్వే జనాశనోభవంతో స్వస్థ అసలు పితృపక్షం అంటే ఏంటి ఈ పితృపక్షాన్ని ఎందుకు పెట్టారు అసలు పితృదేవతలు చేసిన పుణ్యం మనకెలా వస్తుంది అసలు పితృదోషాలు ఉంటే మన ఇంట్లో ఏ ఇబ్బందులు వస్తాయి మనం ఈ పితృదోషాలు పోగొట్టుకోవడానికి ఏ మంత్రం చదవాలి ఎలాంటి దానాలు ఇవ్వాలి అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం విశేషంగా పితృదోషాలు అనేవి ఎలా వస్తాయి ఎలా పోతాయి అసలు పితృదేవతలకు మనం ఎలా చేస్తామంటే మనకు ఒక సంవత్సరం అయితే పితృదేవతలకు ఒక రోజు ఆ రోజున వారికి కనుక మనం కరెక్ట్గా భోజనం పెడితే వాళ్ళకు ఆ రోజు ఆఖరి తీరుతుంది వాళ్ళు చేసిన పుణ్యం మన పిల్లలకు మన ముందు ముందు తరాలకు వస్తాయి కాబట్టే పితృదోషాలు ఆ ప్రకారంగా పోతాయి ఆ ప్రకారంగా అందరూ కూడా విశేషంగా ఈ యొక్క పితృదోషాలు పోగొట్టుకోవచ్చు అయితే మనకు చాలా మందికి ఏమైందనంటే పూర్వము మనందరం కూడా ఏంటంటే చిన్న చిన్న మట్టిళ్ళలో ఉండేవాళ్ళము అప్పట్లో రాసిచ్చిన పేపర్లు తాళపత్రాలు పోయేవి వర్షానికి అయ్యో మా నాన్నగారు చనిపోయిన రోజు గుర్తులేదండి తిది గుర్తులేదండి అని బ్రాహ్మణ్ అడిగితే అయ్యో నాకు తిది గుర్తుందిరా నాయన నాకు తిది గుర్తుంది కానీ మరి ఏ మాసమో నాకు గుర్తులేదని బ్రాహ్మర్ చెబితే అప్పుడు ఎలా అంటే మహాదయ పక్షం అనేటువంటిది ఒకటి ఉంది ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఈ యొక్క బహుళ పక్షాన్ని మహాలయ పక్షం అంటారు ఈ పదిహేను రోజుల్లో గనక మీరు గనక విశేషంగా మీ వారు చనిపోయినటువంటి రోజు పాడ్యమైతే పాడ్యమి విధి అయితే విధియా తది అయితే తదియా చవితి అయితే చవితి మీరు తిది చేస్తున్నా తద్దినాలు పెడుతున్నా కానీ ఈ రోజున కూడా విశేషంగా వారి కోసం నువ్వులు నీళ్ళు వదిలిపెట్టిన మాత్రం చేత లేదు మీకెవరైనా సరే గురువులు ఉన్నారు వాళ్ళకు ఆడపిల్లలే ఉన్నారనుకోండి వాళ్ళను స్మరించి మహాలయ పక్ష మహాలయ అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం నువ్వు నీళ్ళు వదిలిపెట్టిన అంతెందుకు మనందరికీ జ్ఞానాన్ని అందించినటువంటి ఆదిశంకర్లు ఋషులు ఎంతోమంది మురులు ఉన్నారు వాళ్ళందరినీ స్మరించుకొని వదిలిపెట్టిన ఎంతో కోట్ల రెట్ల పుణ్యము జ్ఞానము మనకు మన పిల్లలకు వస్తుంది కాబట్టి ఈ మహాలయ పక్షం ఎంతో గొప్పది దాని వలన మనం ఎంతో మంచి చేసుకోవచ్చు అయ్యా మేము గృహప్రవేశాలు చేసామండి గృహప్రవేశాలు చేస్తే మరి చేయొచ్చా నిర్మోహమాటంగా చేయొచ్చు అసలు మన పెద్దల పుణ్యం లేదు మనం ఇల్లు ఎలా కట్టుకుంటాం పిల్లలు పెళ్ళిళ్ళు ఎలా చేస్తాం లేదండి మా అమ్మాయిని నేను కాలు గడికి కన్యాదానం చేశాను మనం కన్యాదానం చేస్తే ఆ పుణ్య ప్రతిఫలం రాదంట కదా తప్పు మాట ఎట్టి పరిస్థితుల్లో కన్యాదానం చేసిన వాళ్ళు కూడా చెయ్యాలి మీ అన్నదమ్ములు చేస్తుంటే వాళ్ళతో పాటు కూర్చోవాలి వాళ్ళతో పాటు తిల ఉదకాలు వదిలిపెట్టాలి ఖచ్చితంగా చెయ్యాలి ఈ తద్దినాలు చేయము మా పితృపక్ష పితృదేవతలకు చేయవనంటే అని అంటే అది వంశాన్ని కట్టి కుదిపేస్తుంది చాలా పెద్ద దోషం ఒకవేళ మేము పెళ్లి చేసామను మేము ఇల్లు కట్టుకున్నామను మా కోడలు ఉదాహరణ కొంతమందికి తొమ్మిదో నెల ఉంటుంది కోడలు మా తొమ్మిదో నెల కోడలు ఉందండి వదిలిపెట్టాల్సిందే నువ్వులునేది వదిలిపెట్టాల్సిందే ఏ తప్పు లేదు దాంట్లో ఏ దోషం లేదు ఎవరైనా చెబితే కూడా తప్పు కొంతమంది యజ్ఞాలు హోమాలు పెళ్లిళ్ళు చేసుకునే ఇల్లులుంటే పిండాలు మాత్రమే పెట్టకుండా తిల ఉదకాలు వదిలిపెట్టండి అని చెప్తారు అది శాస్త్రంలో ఒక చిన్న నియమం మాత్రమే తప్ప అసలు కార్యక్రమమే చేసుకోకూడదు చాగంటి గారు లాంటి వారు కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పారు అందరూ కూడా చేసుకోవాలి దయచేసి పితృపక్షాల్లో మనం బ్రాహ్మణకి ఇచ్చేటువంటి తిథి అన్ని చేసుకోవాలి లేదండి మాకు తిథి తెలవదు వారం తెలవదు నక్షత్రం తెలవదు ఏ రోజు చనిపోయారు అన్న వాళ్ళు మహాలయ అమావాస్య రోజు పెట్టుకోవాలి అయితే మేము అన్నీ కూడా కరెక్ట్గానే పెడుతున్నామండి జాతకరీత్యా మాకు పితృదోష ఉందండి మేము పితృదోష నివారణ పూజలు కూడా చేయించామండి అనే వాళ్ళు కొంతమంది ఉంటారు కొంతమందికి ఒక చిన్న భయం ఉంటుంది లోపల నేను వాళ్ళ తిల తర్పణాలు పిండ ప్రదానాలు చేసేటప్పుడు ఏదో తప్పు చేశానేమో నేను శుద్ధత పాటించలేదేమో అన్నటువంటి భయం ఇబ్బంది ఉంటుంది కదా వాళ్ళు ఒక మంత్రం రెండు మంత్రాలు ఉంటాయి ఆ మంత్రం చదువుకోవాలి ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు మీ క్లియర్గా నేను చూపిస్తా వీలైతే ఈ మంత్రాన్ని అందరూ కూడా చూడండి అందరికీ కూడా కనిపిస్తుంది అని నేను అనుకుంటూ ఉన్నానండి ఈ మంత్రం వీలైతే స్క్రీన్షాట్ తీసి ఈ మంత్రాన్ని అందరూ కూడా చదువుకోండి ఓం శ్రీం పితృదోష నివారణాయ కేశం హన హన సుఖం శాంతి దేహి పద్ స్వాహ ఈ మంత్రం ఈ మహాలయ పక్షంలో ఒకవేళ ఇది టెలికాస్ట్ అయ్యేసరికి మహాలయ పక్షంలో ఐదు రోజులు పూర్తయినా పర్వాలేదు అమావాస్య నాడు విశేషంగా ఈ మంత్రం చదివితే మంచిది ప్రతిరోజు చదువుకోవచ్చు కేవలం ఒక ఇరవై సార్లు చదివితే చాలు మరొకసారి చూడండి ఓం శ్రీ పితృదోష ఓం శ్రీ పితృదోష నివారణాయ కేశం హనహన సుఖం శాంతిం దేహి పద ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు ఇరవై సార్లు ఈ యొక్క చదివితే మంచిది పితృదేవత గాయత్రి అంటారండి ఈ మంత్రం విశేషంగా మరి ఈ మంత్రం ఎలా చదవాలి అనంటే ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహి తన్నో పితృప్రచోదయాత్ ఓం పితృగణాయ విద్మహే జగద్ధారిణి ధీమహే తన్నో పితృప్రచోదయాత్ ఇలాంటి మంత్రం చదివిన ఒకవేళ పితృదోషం వల్ల ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ కూడా దోషం పోతుంది అయితే చాలామందికి పితృదోష నివా పితృదోషాలు ఉన్నాయనేటువంటి సంగతి తెలియదు జాతకంలో ఇప్పుడు నేను మీ యొక్క రాశి ఫలం చెప్పినప్పుడు కూడా క్లియర్గా చెప్పా మీ యొక్క లగ్నం నుంచి లగ్నం నుంచి ఒకటి రెండు నాలుగు ఏడు ఇలా కొన్ని కొన్ని రకాలైన క్యాలిక్యులేషన్స్ ఉంటాయి అవి తెలుసుకోవడం మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కనుక ఇచ్చారనుకోండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కడితే వాళ్ళకి డీటెయిల్డ్గా జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం జాతకం గురించి ఎక్స్ప్లెయిన్ చేసి డీటెయిల్డ్గా జాతకం అంతా కూడా పూర్తి జాతకం మీ దాకా అందించి అరవై డెబ్బై పేజీల్లో మీకు జాతకం అందిస్తాం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు తీసుకొని జాతకంలో పితృదోషం ఉంటే ఉందండి ఇగో ఇక్కడ ఇలా ఉంది ఈ గ్రహ సంచారం ఉండడం వల్ల మీకు పితృదోషం ఉంటుందమ్మా అని చెప్పి మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది ఈ నెల ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి జ్వాలాముఖి మాలకు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది జాతకం చెప్పించుకున్న వాళ్ళకు మాత్రమే ఈ వీడియో చూసిన వాళ్ళకు ఉచితంగా ఇవ్వడం కాదు ఇంకొకటి ఏమిటంటే ఈ పితృదోషాలు ఎలా పోగొట్టుకోవాలి మాకు పితృదోషం ఉందని తెలుసు ఆల్రెడీ కొంతమందికి అంటే గోకర్ణ క్షేత్రంలో ఆలయ ప్రధానార్చకులు వారి చేతితోనే ఈ యొక్క త్రిపిండి శార్థము నారాయణ బలి తిలోదక తర్పణములు బ్రాహ్మణ భోజనములు మీ ఫుడ్ అకామిడేషన్ అన్నీ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది దానికి కాను పదిహేను నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది తప్ప ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జెస్ చెయ్యరు చాలా మంది బయట ముప్పై నలభై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఇబ్బందులు పడుతూ ఉన్నారు కేవలం పదిహేను నుండి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలతో మీకు డీటెయిల్డ్గా ఈ యొక్క గోకర్ణ క్షేత్రంలో పూజ ఫుడ్డు అకామిడేషన్ అంతా కూడా ఉంటుంది ఆసక్తి కలవారి కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు సర్వేజన సుఖినో భవంతు ఎవ్వరు కూడా ఈ పితృదోషాలు పోగొట్టుకో ఈ పితృ దేవతలకు సంబంధించి పూజాధికారితో అశ్రద్ధ చేయకండి ధన్యవాదాలు